క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు. రెడ్డి గారికి శవ రాజకీయాలంటే బాగా ఇష్టం తల్లి. రెండు వేల పద్నాలుగులో తండ్రి శవం వాడుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సొంత బాబాయిని చంపేసి ఆ నింద మా పైన వేసి ఆ శవం వాడుకున్నారు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి. ఆయన ఆలోచిస్తున్నాడు ఏం చేద్దాం అబ్బా అని. అప్పుడు ఆయనకి ఐడియా వచ్చింది, కావాలని వాలంటీర్ల చేత ప్రచారం చేయించారు. ఇది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ని ప్రభుత్వ బాధ్యతల నుంచి దూరంగా పెట్టింది. మీరు ప్రచారం చేయకూడదు, మీరు వెళ్ళకూడదు, పెన్షన్ ఇవ్వకూడదు అని చెప్పారు రెండు నెలలకి. ఆయన తెలుసుగా తల్లి ఒకటో తారీఖు వస్తుందని, మీకు పెన్షన్ ఇవ్వాలని నేను తెలుసు, కానీ కేవలం పది శాతం నిధులు పంపించారు తల్లి సచివాలయానికి. మొదటి రోజు వృద్ధులందరూ లైన్ కట్టారు. ఎండలు ఎంత తీవ్రంగా ఉన్నా మనందరం చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు మంది వృద్ధులు చనిపోయారు తల్లి. ముప్పై రెండు మంది వృద్ధులు. ఆ వృద్ధుల సవాలు వాడుకుని శవరాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి. అందుకే మా వృద్ధులు చెప్తున్నా, ఒక్క నెల ఓపిక పట్టు తల్లి, మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది తల్లి. మిమ్మల్ని నేరుగా మీ గడపకి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. వైకాపా పార్టీకి చెందిన కార్యకర్త కోడికత్తి శ్రీను, అతని ఇంటి పేరు మారిపోయింది, కోడికత్తి, అయ్యో పాపం రాయి తగులుతాయండి. దాని తర్వాత నిజం బయటకు వచ్చింది, ఆయన తగిలిందంట. వెళ్ళి పక్కనున్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఈ కన్ను మీద తగిలిందట. Then మళ్ళీ వెళ్ళి ఈ కన్నుకు తగిలిందట. మళ్ళీ ఇట్లా నాలుగు నలుగురు తగిలి పడిపోయిందంట మా గులకరాయి. ఇది నేను చెప్తాను కాదు తల్లి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మొదటి రోజు ఇక్కడ కట్టు కట్టాడు తల్లి, రెండో రోజు కట్టు తీసి మళ్ళీ ఇటు కట్టాడు తల్లి. అక్కడితో నటన బయటపడింది. ముఖ్యమంత్రి గారి పైన రాయబడింది అన్న మొదటి రోజు ఇంత బ్యాండేడ్ పెట్టారు తల్లి. ఆయన యాత్ర రోజులు పెరిగేగల బ్యాండేడ్ పెరుక్కుంటూ వెళ్ళింది. అదేంటి నాకు అర్థం అవ్వలే. ఇంత పెద్ద కట్టు కట్టాడు, ఫోన్లే కట్టాడు అనుకున్నాం. నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు, అసలు మరి మచ్చలేదు తల్లి, ఎంత నీట్గా ఉందా. అందుకే నాకు స్పెషల్ గులకరాయి తల్లి. అంటే ఎంత అద్భుతంగా నటిస్తున్నారో మనందరం ఆలోచించాలమ్మా. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ డ్రామా, ఇరవై ఇరవై నాలుగులో ఇదే డ్రామా. ఇప్పుడు నేను భయపడేది ఏంటంటే తాడేపల్లి కొంప నుంచి ఏం శవం బయటకు వస్తుందా అని. ఈ మధ్యలో నేను ఇన్స్టాగ్రామ్ అనే ఒక చిన్న యాప్ ఉంది, కుర్రలందరూ తెలుసు, తీస్తూ ఉంటే ఒక వీడియో చూసా. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి ఫోన్ చేస్తారు, అమ్మా అమ్మా ఒక మంచి అమ్మ, ఒక్కసారి ఇంటికి రా అమ్మా అంటాడు. అప్పుడు తల్లి అంటాడు, జగన్ నేను ఇంటికి మటుకు రాను, పబ్లిక్ మీటింగ్ రమ్మంటే నేను వస్తాను అంటుంది తల్లి. దాని తర్వాత ఫోన్ పెట్టేస్తాడు. షర్మిలక్కకు ఫోన్ చేస్తాడు, శర్మి ఒక్కసారి ఇంటికి రా అంటే నేను ఇంటికి రానన్నా, నీ సస్యవారిని ఇంటికి రాను, కావాలంటే పబ్లిక్ మీటింగ్లో కలుద్దామని చెప్తా. అమ్మా, సొంత తల్లికి చెల్లికి ఈరోజు భద్రత లేదు, ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మనందరం ఆలోచించాలమ్మా. తాతయ్య స్లో. ఓకే అమ్మా, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ప్రజల పడుతున్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా తల్లి. అది తెలుసుకున్న తర్వాత చంద్రబాబు గారితో పవన్ అన్నతో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. దాంట్లో ప్రధానంగా ఆరు హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం తల్లి. ఉద్యోగాలు వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మేము అందిస్తాం తల్లి. రెండో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మీ అకౌంట్ జమ చేస్తాం. మూడో హామీ, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర నాలుగు వందల రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ ధర పన్నెండు వందల రూపాయలు పెరిగింది తల్లి. అందుకే తెలుగింటి ఆడపడుచులు ఆదుకునేదానికి ప్రతి ఏడా ప్రతి కుటుంబానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం మీకు అందజేస్తుంది తల్లి. నాలుగో హామీ, ప్రతి రైతుకి ప్రత్యేక ఆర్థిక సాయం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తాం. ఐదో హామీ, ఇంట్లో చదువుకున్న బిడ్డలుంటే ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు వేస్తాం. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. ఇంకా ఆరో హామీ, ఇప్పుడు బామ్మ కోపం వస్తుంది, తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుంది. బామ్మ మీ బాధ నాకు అర్థమైంది, ముందర నేను రోడ్ వేయాలా, దాని తర్వాత ఆర్టీసీ బస్సు వేయాలని నాకు అర్థమైంది బామ్మ, అది తప్పనిసరిగా నేను రాసుకుంటా తల్లి, ఓకేనమ్మా? సో ఈ ఆరు హామీలతో బాబు సూపర్ సిక్స్ అన్న పేరుతో మీ ముందరకు వచ్చాను తల్లి. నాకు అర్థం లేదు తాత, ఆగండి. ఓటా మందా నాకు అర్థం లేదు. మందు రేట్లు తగ్గాలా? Okay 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 తాతయ్య, ఓకే ఓకే, స్టడీ స్టడీ. అమ్మా ఏం చేయ, ఒక్క మైక్ ఇమ్మంటా? ఓకే, వెరీ గుడ్, మైక్ ఇవ్వండి. నేను నేను అడగబోయా, ఇది రచ్చబండ, మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటో నాకు తెలియజేయండి. మీరు మీ స్థానాల్లో నుంచోండి, లేదంటే చేతితే మైక్ ఇస్తాడు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, లేడీస్ ఫస్ట్ కూర్చోండి అన్నా.
కదా.
మరి కరెంట్ ఎలా ఇవన్నీ చెప్తున్నారు, అన్నీ వస్తున్నాయి ఫైన్, అది కూడా ఇయర్ ఎండింగ్కి. మరి పవర్
చేయమంటామా చెప్పు, నాకు అర్థం అలా.
ఇప్పుడు అన్నీ చెప్తున్నారు కదా,
కరెంట్ ఇదేని కరెంట్ గురించి ఏం చెప్పాలి చెప్పండి, నాకు అర్థం లేదు.
ట్వంటీ అంటున్నారు, బట్ కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడ పవర్ ఉండలేదు.
అవునమ్మా. ఓయ్ హలో, ఓయ్ చిన్న ఆగా, ఓయ్ రౌడీ, ఓయ్. సో ఇరవై నాలుగు గంటలు కరెంట్ అందజేయాలి అమ్మా. ఓకే, దీని మీద నేను స్పందిస్తాను.
బట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కాకపోయినా అట్లీస్ట్
నేను చెప్పు నేను చెల్లి, కరెంట్ కట్ అనేది చాలా తక్కువ ఉండేది తల్లి అప్పుడు.
లేదు ట్వంటీ అవర్స్ వచ్చేది పర్ డేకి.
ఓకే చలో, సారీ, ఫోర్ అవర్స్ డిస్కౌంట్. ఇరవై నాలుగు గంటలు కరెంట్ అందించాలనేది మా లక్ష్యం. కరెంటు ఛార్జీలు పెంచుతాం కాదు కదా, ఐదు సంవత్సరాల కరెంటు ఛార్జీలు తగ్గించే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎలా తగ్గిస్తాం కూడా చెప్తా. రెన్యూబుల్ ఎనర్జీ వచ్చింది, సోలార్ విండ్. ఈ రోజు పర్చేస్ అగ్రిమెంట్లు రెండు రూపాయలు ఇరవై ఐదు పైసలకి రెండు రూపాయలు పడిపోయింది తల్లి. కానీ ప్రభుత్వం మనం బాధేస్తుంది గట్టిగా ఛార్జీలు పెంచి. ఆ కరెంటు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి అది బ్లెండ్ చేస్తే ధరలు తగ్గుతాయి, అది అందించే బాధ్యత మేము తీసుకుంటాం. అన్న ఒక మా మాట చెప్పారు తల్లి, చాలా కీలకమైంది. ఆ ప్రభుత్వం ఈరోజు భూమి ఎవరిదని తేల్చేదానికి ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చింది తల్లి. తరతరాలుగా ఉన్న వ్యవస్థని తొలగించి ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ఏంటంటే అధికారులు ఫైనల్ అంట. అంటే భూమి వివాదం ఏమైతే మన అధికారుల దగ్గర తీర్చుకోవాలి, కోర్టుకు వెళ్ళే అర్హత మనకు ఉండదంట. సో వైకాపా నాయకులు పొగడాలలో చూసాం కదా, వాళ్ళకి నచ్చితే మన భూమి లాక్కుంటారు, మన పైన దొంగ కేసులు పెడతారు. సరే, ఇది ఎవరికైనా పొరపాటున ఒక వైకాపా నాయకుడికి మనకి ఇల్లు నచ్చినా, మన పొలం నచ్చినా అధికారుల దగ్గరికి వెళ్ళి ఇమ్మీడియట్గా పొలం నా పేరు మీద రాయండి అంటాడు. అప్పుడు అధికారి ఏం చేస్తాడు, భయపడి సంతకం పెట్టేస్తాడు, భూమి వాళ్ళ పేరుకి వెళ్ళిపోయింది. కోర్టుకు వెళ్ళే అర్హత లేదు ఆ చట్టం ప్రకారం. ఇంకో విచిత్రం ఏంటంటే ఒరిజినల్ కాగితాలు, భూమికి సంబంధించిన ఒరిజినల్ కాగితాలు ఈయన పెట్టుకుంటారంట, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటారంట, మనకి కాపీలు ఇస్తాడంట. అది.